స్థానిక విద్యారణ్య పురిలోని శ్రీ చైతన్య కరీంనగర్ ఐపీఎల్ పాఠశాలలో ఏడో ఐపీఎల్ చదువుతున్న సాత్విక్ వరణ్య అమెరికా ఆధ్వర్యంలో నిర్వహించబడిన నేషనల్ స్పేస్ సెటిల్మెంట్ ప్రోగ్రామ్ లో విజేతగా అవతరించాడు ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఉత్తమ ప్రతిభ కనబర్చిన చైతన్య విద్యా సంస్థల ఆల్ ఇండియా అకాడమీ కోఆర్డినేటర్ సతీష్ గారు షాల్వ కాపీ ఫ్లవర్ బుకి అందించి సన్మానించారు భవిష్యత్తులో ఇలాంటి ఎన్నో విషయాలు సాధించి తల్లిదండ్రులకు పుట్టిన నేలకు మంచి పేరును తీసుకురావాలని దీవించారు ఈ సందర్భంగా ఆల్ ఇండియా కోఆర్డినేటర్ సతీష్ గారు మాట్లాడుతూ నేషనల్ స్పేస్ కంటెస్టెంట్ ఆ సా ప్రాజెక్ట్ ల స్థాయిలో శ్రీ చైతన్య విద్యా సంస్థలకు తిరుగులేదని మరోసారి నిర్ధంపించాయని తెలియజేశారు శ్రీ చైతన్య విద్యా సంస్థల జరిగే ప్రోగ్రామ్స్ తో పోటిపడేవారుారని శ్రీ చైతన్య విద్యా సంస్థల ఫలితాలకు తిరుగులేదని శ్రీ చైతన్య విద్యా సంస్థల ఎజెహెఎఫ్ రాజు గారి తెలియజేశారు అండ్ ద ప్రాజెక్ట్ అండ్ వోల్ 4త్ వర్షన్ 7త్ క్లాస్ సెవెంత్ గ్రేడ్ ద ప్రాజెక్ట్ ఇస్ సెలెక్టెడ్ అజ్ ఏ వోల్ Please. It was very it was very happy to us. Entire credit goes to our Central office team academic team who has given the support with our NASA in charges and as well as our team in Karimar IPL staff who has been supported for us as a mentor, as a Sri Master and Mosin sir and especially I really thanks to our uh, Srikant Garu as IPL in as well as he was the state coordinator for NASA project the, every academic year we, we are participating but uh, the first time from Karimnagar district in Karimnagar district from, uh, from Sri Chaitanya school we achieved this project a winning project and uh, thanks to our management our GM Nagan garu as well as our academic డైర్ శ్రీ విజయ మేడం గారు చైర్మన్ శ్రీధర్ గారు యాజ్ వెల్ ఆస్ అవర్ ఆండియా కోఆర్డినేటర్ సతీష్ గారు అండ్ స్టేట్ ఎగ్జిక్యూ కోఆర్డినేటర్ జయరాజ్ సార్ యాజ్ వెల్ అస్ కరీంనగర్ అకాడమిక్ కోఆర్డినేటర్ జోనల్ కోఆర్డినేటర్ ప్రవీణ్ సార్ యాజ్ వెల్ అస్ అలాంగ్ విత్ మై టీమ్ సిన్చార్జ్ మల్కర్ సార్ యాజ్ వెల్ ఆస్ అవర్ ఫిజిక్స్ ఐపీఎల్ హాఫ్ శ్రీకాంత్ రెడ్డి గారు ఎస్పెషల్లీ ఐ థ్యాంక్స్ టు అవర్ ఏజీఎం ఎం రాజు గారు Every time he has given the best and whenever he visits the school campus, our coordinators are sir Rabeen Garu as well as M. Raju Garu with, uh, always when they visit the campus, they are interacting with the students of NASA project and they are giving the good sessions with the help of them who achieve this uh, project. I uh, really thanks for all the Karim Nagar Sitchatnya principals and deans who have given their good support to us for the achieving the project. Thank you. <laughs> Gotoman Okay, Gabeh,номere 얘... Ašteidko kent stopulu a.e.n weina klik l р hax l Welts alh l e well स्टडी सर्टिफिफिकरते मैंने प्राजेक्टी सभी प्राजेक्ट सिल वर्ल्ड वैड कांपटेशन टू फार्टी डेट कंप्लीट पड़ता है मैं मेडर साफ श्रीकांत सर मोशीं सर अं श्रीनिवास माज was to so I, I imagine, I imagine the uh, space, and I designed my project. Before starting this project, I don't know about this space. After completing this project, mm -hmm. I learned about this. It is great opportunity to get this chance. I am very thankful for my mentors. కూడా అమెరికా వారి నాసా ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ నేషనల్ స్పేస్ సొసైటీ కండక్ట్ చేసే స్పేస్ సెటిల్మెంట్ కాంటెస్ట్లో శ్రీ చైతన్య విద్యార్థులు ప్రతి సంవత్సరం అత్యధిక సంఖ్యలో పాల్గొనటంతో పాటు అత్యధిక సంఖ్యలో విన్నింగ్ ప్రాజెక్టులు సాధించడం అధిక సంఖ్యలో క్యాష్ అవార్డ్స్ గెలుపొందడం ఎక్కువ మంది అమెరికాలో జరిగే ఐఎస్బీసీ కాన్ఫరెన్స్కి ఎంపిక కావడం జరుగుతుంది ఇది వరుసగా పదకొండవ సంవత్సరం అమెరికా నాసాకి సంబంధించి ఎన్ఎస్ఎస్లో వరల్డ్ ఛాంపియన్షిప్ సాధించినటువంటి ఘనత ఒక శ్రీ చైతన్య స్కూల్కే దక్కింది అందులో భాగంగా మన తెలంగాణకి సంబంధించి కరీంనగర్లో సెవెంత్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థి ఇండివిజువల్ ప్రాజెక్ట్లో అభిజ్ఞ అబ్బాయి విన్నింగ్ సాధించడం మనకెంతో ఆనందదాయకం ఈ రకంగా పిల్లలు చిన్న వయసులోంచే సైంటిస్టులుగా ఎదగాలనేటువంటి తపన వాళ్ళకి కొన్ని స్కిల్స్ టెక్నిక్స్ నేర్పించడం ద్వారా శ్రీ చైతన్య భావి భారత పౌరులుగా శాస్త్రవేత్తలుగా సైంటిస్టులుగా తయారు చేయడానికి మేము సంసిద్ధతగా ఉన్నాము ఈ విజయం సాధించిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను